ఈ లోకంలో ఎంత పెద్ద అందగతులైనా రోంత ఎండగొట్టిందంటే ఏమవుతుంది చెప్పండి? స్కిన్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఏదైనా పుయ్యరాంది ఏదైనా పూసుకునేది అనుకోండి, మొత్తం అంత పాయ. హల్లెలూయా, హల్లెలూయా. కానీ పర్వతములలో సుందరంగా ఉండేవాళ్ళు ఎప్పటికీ సుందరంగానే ఉంటారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు మర్యాదే వేరు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రజలందరూ నాకు ఇచ్చే మర్యాదే వేరు, ప్రజలందరూ మమ్మల్ని గౌరవించే విధానమే వేరు. హల్లెలూయా. ఎందుకు ఇది ఎట్లొచ్చింది? దేవుని బిడ్డలారా, ఏందో మా సొంత జ్ఞానం గురించో మా సొంత డబ్బా చెప్తుంటే వచ్చింది కాదు, కానీ ఆయన ప్రేమను ఆయన మరణమును ప్రచురించుట ద్వారా వచ్చిన సౌందర్యం ఇది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసయ్య నా కొరకు పరలోకం నుంచి భూలోకానికి వచ్చాడు. యేసయ్య నా కొరకు ప్రాణం పెట్టాడు. యేసయ్య నా కొరకు రక్తం కార్చాడు. యేసయ్య నా కొరకు చనిపోయాడు. యేసయ్య నా కొరకు మట్టికి మట్టి పోకోకుండా మృతుడై తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, యేసయ్య నా కొరకు తిరిగి రాబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది చెప్పడమే సువార్త, హల్లెలూయా. ఇది చెప్పడమే దేవుని ప్రేమ, హల్లెలూయా. కాబట్టి నువ్వు నమ్మినా నమ్మకపోయినా యేసయ్య నా కొరకు వచ్చాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా యేసయ్య నా కొరకు ప్రాణం పెట్టాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా యేసయ్య నా కొరకు తిరిగి లేచాడు. నువ్వు నమ్మినా రాకపోయినా నమ్మకపోయినా యేసయ్య తిరిగి రాబోతున్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రేమ సువార్తను, ఈ ప్రేమ ప్రకటనను ఎంతమంది అయితే ప్రచురము చేస్తారో, హల్లెలూయా, ప్రచురం చేయాలి. ఆయన ప్రేమను ప్రచురం చేయాలి. ఆయన సిలువ ప్రేమను ప్రచురం చేయాలి. ఈరోజు అయోగ్యులుగా ఉన్న మనల్ని యేసయ్య రక్తం మనల్ని యోగ్యులుగా చేస్తుంది. పాపులముగా నీచులంగా ఉన్న మనల్ని మరి దేవుని తన రక్తం ద్వారా నీతిమంతులుగా ఉన్న పరిశుద్ధులుగా చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. బహు ఏంది? యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. హల్లెలూయా. అయితే యేసయ్య రక్తం ఏం చేసింది తెలుసా? మనల్ని బహుఘోర పాపములో నుండి నన్ను బయటికి తీసుకొచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఐగుప్తు దేశంలో సంహార దూత తిరుగుతూ వచ్చింది. సంహార దూత వచ్చి ఆధార్ కార్డు చూపి, ఓటర్ ఐడి చూపి, లేకుంటే మీ రేషన్ కార్డు చూపి అడగలే. ఏమడిగింది తెలుసా? ఏం అడగలేదు. ఇంటి ముందర గొర్రె పిల్ల రక్తం కనబడిందా లేదా అంతే. వాడు ఐగుప్తుడైనా పర్లే, ఇజ్రాయెల్ అయినా పర్లే, ఇండియా వాడైనా పర్లే, ఆఫ్రికా వాడైనా పర్లే, సాతాను చూసేది ఏంటి తెలుసా? రక్తపు గుర్తు చూస్తుంది. యేసుక్రీస్తు రక్తపు గుర్తు ఎంతమందికి అయితే ఉంటుందో వారందరూ పరలోక రాజ్యంలో చాలా సేఫ్గా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. మనం పోయిన వారమే గుడ్ ఫ్రైడే, ఈస్టర్ జరుపుకున్నాం. హల్లెలూయా. గుడ్ ఫ్రైడే మరి 7 మాటలు యేసు ప్రభు పలికిన 7 మాటలు పలికింటాం కదా. తర్వాత గుడ్ ఫ్రైడే ఈస్టర్ రోజున మనందరం కూడా యేసయ్య నా కొరకు తిరిగి లేచాడని ధ్యానించింటాం. యేసు ప్రభు సిలువలో మరణించడం ద్వారా మనకు కలిగే లాభం ఏంటంటే, ఆయన శిలలో ఆత్మను అప్పగించాడు. ఆత్మను అప్పగించి ఆయన శనివారం రోజున కిందికి వెళ్ళిపోయి ఆయన చెరలోనున్న వారికి సువార్త ప్రకటించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆదాము కానించి మొదలుపెట్టాడు. ఆదాముకి దేవుడు సువార్త చెప్పాడు. తర్వాత హేబేలుకు, ఆదాముకు, తర్వాత అబ్రహాముకు, యాకోబుకు, ఇస్సాకుకు, అందరికీ ఎవరయ్యా అంటే మీ సంతానము ద్వారానే భూప్రపంచం ఆశీర్వదించబడిందని చెప్పినారే. నీ సంతానము నీ సంతానమని అబ్రహాంతో అన్నాడు, ఇస్సాకుతో అన్నాడు, యాకోబుతో అన్నాడు. యాకోబుతో చెప్పేటప్పుడైతే యాకోబు రోజు ప్రార్థన చేసి, ఒకరోజు రాత్రంతా ప్రార్థన చేసి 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 నీ పేరేం పేరు నాయనా అని అడిగాడు. ముందు నీ పేరేం పేరంటే నా పేరు యాకోబు అన్నాడు. అసలు నువ్వు దేవునితో మనుషులతో పోరాడి గెలిచావని ఆ రోజు యాకోబుకి దేవుడు తొడగిల్లాడు. ఆ రోజు నుంచి కుంటి కుంటిగా నడుస్తున్నాడంట. యేసయ్య పరిచయం చేసుకున్నాడు, నువ్వు ఆ రోజు నీ తొడగులింది నేనే. హల్లెలూయా. అలాగా యెహోషువతో అంటున్నాడు, నీవు యుద్ధం చేసేటప్పుడు సైన్యాధిపతికి వచ్చింది ఎవరు కాదు, నేనే. హల్లెలూయా. షడ్రక్ మేషక్ అబేద్నెగో అంటున్నాడు, మీరు అగ్నిగుండంలో నడిచినప్పుడు నాలుగో వ్యక్తిగా కనబడింది నేనే. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు దేవదూతల్లా కనబడ్డాడు, అప్పుడు కనపరాకుండా కనబడ్డాడు, ఇప్పుడు అస్సలు రూపంలో కనబడ్డాడు అక్కడ. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడికి ఎందుకు వచ్చావయ్యా అంటే గన, జీవిత కాలమంతయు మరణ భయము చేత మిమ్మల్ని బంధించిన సాతానును త్రొక్కి మిమ్మల్ని విడిపించి మీ అందరికీ పరదేశంలోకి తీసుకెళ్ళడానికి వచ్చానని అన్నాడు. అందరు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలి. హల్లెలూయా, హల్లెలూయా.
అంటే పాత నిబంధన కాలంలో యేసుక్రీస్తు మరణించే వరకు కూడా పరదేశి లేదు. ఏమి లేదు? పరదేశి లేదు. యేసయ్య మృతుడై లేచిన తర్వాత మనందరి కోసం ఒక పరదేశిని దేవుడు ఏర్పాటు చేసాడు. అంటే ఇది అర్థం ఏం తెలుసా? ఇప్పుడు ఎవడైనా చచ్చిపోయినా నో ప్రాబ్లం. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా చచ్చిపోతున్నారా? No problem. ఎందుకు తెలుసా? మనందరికీ ఇప్పుడు ఒక పరదేశం ఉంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే పాట పాడతాం కదా, పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు కదా. అందరు చచ్చిపోయినాకనే పాడాలనుకుంటారు. రోజు పాడండి, ఏం కాదు. ఎందుకు? గుర్తుంటుంది మనం ఎవరు. నా ప్రేమను ప్రచురం చేయటం ద్వారా మనందరికి ఒక నిరీక్షణ ఏంటంటే మనందరికీ దేవుడు ఒక పరదేశం సిద్ధం చేశాడు. హల్లెలూయా. దీనిని ప్రచురం చేయాలి మనం. హల్లెలూయా. యేసయ్యని నమ్ముకుంటే నేను ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టిపోతే నేను ఎక్కడికి వెళ్తానో నాకు ఐడియా ఉంది, నాకు అవగాహన ఉంది. మీకు అవగాహన ఉందా? కొంతమంది అనుకుంటారు ఈయన్నే చుట్టూ తిరుగుతా నిన్ను పీడిస్తా. కొంతమంది చెప్తుంటారు నేను సచ్చి నిన్ను పీడిస్తా అంటారు. నువ్వు చచ్చినాక నీ కంట్రోల్లో నువ్వు ఉండవు. హల్లెలూయా. దేవుని నమ్ముకుంటే దేవుని కంట్రోల్లో ఉంటావు, దేవుని నమ్ముకోకుంటే సైతాన్ని కంట్రోల్లో ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనందరము అందుకే భూలోకంలో ఉన్నప్పుడే ఆయన ప్రేమను మనం ప్రచురం చేయాలి. దేనికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆయన స్తుతిని మనం ప్రచురం చేయాలి. రెండవదిగా ఆయన కార్యాలను మనం ప్రచురం చేయాలి. మూడవదిగా ఆయన ప్రేమను మనము ప్రచురము చేయాలి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనంలో మనం చూసినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక చిన్న చిన్న బట్టి చూసి
మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేని బట్టి తెలుసా? మీ విశ్వాసము ప్రచురము చేయిస్తున్నారు. హల్లెలూయా. నాలుగోదిగా ఏం ప్రచురం అవుతుందంటే విశ్వాసం. ఏంటి చెప్పండి? శాసమా? విశ్వాసం. చెప్పండి గట్టిగా, ఏంటి చెప్పండి? విశ్వాసము నీలో నుంచి బయటికి రావాలి. ఎట్లొస్తుందండి విశ్వాసం బయటికి? ఎట్లొస్తుంది విశ్వాసం? అవిశ్వాసం చెప్పండి దండిగా వస్తుంది కదా. భయం చెప్పండి తన్నుకొని వస్తుంది. దిగులు చెప్పండి, ఏడుపు చెప్పండి ఓ అని వచ్చేస్తుంది. విశ్వాసం ఎట్లా వస్తుంది? విశ్వాసి, నీ జీవితంలో విశ్వాసం ఉందా కదా?
నేతి బీరకాయలో నెయ్యి ఉండదంట. ఏంటి? పేరుకు నేతి బీరకాయ కానీ అందులో ఏముండదంట? నెయ్యి ఉండదంట. అలాగే కొంతమంది క్రీస్తు లేని క్రైస్తవులు, వాళ్ళనే నామకార్థ క్రైస్తవులు అంటారు. ఏమంటారు? క్రీస్తు లేని క్రైస్తవులను నామకార్థ క్రైస్తవులు అంటారు. అలాగే విశ్వాసం లేని విశ్వాసులను, ఏ విశ్వాసులను? విశ్వాసం లేని విశ్వాసులను కూడా నేతి బీరకాయలు అంటే పేరుకి బీరకాయలే కానీ అందులో నెయ్యి ఉండదు కదా. మేడిపండు చూడు మేలినై ఉన్నాడు అంటే, మేలినై ఉండంటే చాలా తలతలలాడుతుంటుందంట. పొట్ట విప్పి చూడు అన్ని పురుగులు పరుగులే. హల్లెలూయా. ఈరోజు చాలామంది విశ్వాస జీవితం అలాగుంది. పైకి గంభీరంగా కనబడచ్చు, కానీ లోపల గుండెల్లో రైలు పరిగెత్తుంటాయి. ఏమో ఏమవుతుందో, ఏమో రేపేమవుతుందో. దేని బిడ్డలారా, నీవు నీ జీవితంలో విశ్వాసాన్ని ప్రచురం చేస్తున్నావంటే, నీ జీవితంలో విశ్వాసం బయటికి కనబడుతుందంటే ఎలా కనబడుతుంది తెలుసా? దేన్ని బట్టి కనబడుతుంది తెలుసా? విశ్వాసం నీ జీవితంలో ఉందంటే దేనికి భయపడవు. దేనికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విశ్వాసం నీ జీవితంలో కనబడుతుందంటే నువ్వు నీలో ఏం కనబడుతుంది తెలుసా? దేనికి నీవు భయపడవు. హల్లెలూయా, హల్లెలూయా. రెండోదిగా నీ జీవితంలో విశ్వాసం కనబడుతుందంటే నీ నోట అశుభాలు రావు. ఏంటి? నీ నోట అశుభాలు రావు, నీ నోట అపనమ్మకపు మాటలు రావు, నీ నోట అవిశ్వాసపు మాటలు రావు. ఏమో ఏమో ఏం జరుగుతుందో ఏమో కదా. ప్రార్థన అంతా అయిపోయి ఉంటుంది, దేవుడు దయచేస్తాడా అంటే ఏమో, ఆమెనన్నావే దేవుడు ఇస్తాడు లేని ఒక మాట పొరపాటు చెప్పొచ్చు కదా. ఆహా ఏమో ఏం జరుగుతుందో ఏమో. హల్లెలూయా, హల్లెలూయా. సందేహం అంటే విశ్వాసం బయటికి రాదు. భయాలుంటే నీ విశ్వాసం బయటికి కనపరచబడదు. దేని బిడ్డలారా, నీ జీవితంలో ఏంటి తెలుసా? అవిశ్వాసం ఉందంటే అన్నీ భయపడే మాటలే మాట్లాడుతుంటాం. అయితే విశ్వాసం ఉందంటే ఏం చేస్తావు తెలుసా? షడ్రక్ మేషక్ అబేద్నెగో లాగా ప్రజలందరి ముందర, అగ్నిగుండం ముందర, ప్రభుత్వం ముందర నిలబడే సత్తా మనకుంటుంది. అదే విశ్వాసం. హల్లెలూయా. విశ్వాసం ఉందంటే ఏం చేస్తావు తెలుసా? గొలియాతు ముందర అందరిలాగా భయపడవు. గొలియాతు ముందర కూర్చొని గొలియాతోనే మాట్లాడతావు, నేను ఈరోజు నిన్ను జయిస్తా. సమస్యను చూసి మాట్లాడతావు. నిన్ను ఇబ్బంది పెడుతున్న సమస్య, నిన్ను వేధిస్తున్న సమస్య, నిన్ను నిద్రపట్టి నీకుండా చేస్తున్న సమస్య, నీ గుండెల్లో వేదన పుట్టిస్తున్న సమస్యను చూసి నీ విశ్వాసమును ప్రచురం చేస్తున్నావు అంటే ఏమవుతుందో తెలుసా? నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, గొలియాతు లాంటి సమస్యలు నన్ను ఏమి చేయవు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు నా పక్షాన ఉన్నాడు, నాకు విరోధి ఎవడు?
హల్లెలూయా. చెప్పండి మాట, దేవుడు మన పక్షమై ఉండగా మనకు విరోధి ఎవడు? కాబట్టి ఈ మాటలు మాట్లాడుతుంటారు ఎవరు? విశ్వాసాన్ని ప్రచురం చేసే వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? వారి నోట్లో నుంచి అశుభాలు రావు, నెగిటివ్ మాటలు రావు, అంటే మీకు కాదులే, మీరు ఇంతేలే అనే మాటలు రావు. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది జీవితాల్లో భయాలు అలుముకున్నాయి, విశ్వాసం అణిచివేయబడిపోయింది. ఈరోజు నువ్వు విశ్వసించుట ద్వారా నీ జీవితంలో, అందుకే యేసు ప్రభు అన్నాడు, నీ విశ్వాసం చొప్పున నీకు జరుగునుగాక. ఏమన్నాడు? నీ విశ్వాసం. ఒక ఆయన అన్నాడు, ప్రభా మా ఇంటికి వచ్చి నా బిడ్డను ముట్టు అన్నాడు. అది ఆయన విశ్వాసం. ఏంటి? నా ఇంటికి వచ్చి నా బిడ్డను ముట్టు, అది ఆయన విశ్వాసం. ఇంకొక ఆమె ఏం చేసింది తెలుసా? ప్రభా నేను నిన్ను అడగను, తర్వాత అసలు నీ పర్మిషన్ అవసరం లే, నువ్వు పోతా ఉండు, నీ వస్త్రపు చెంగు మాత్రం ముట్టుకుంటా, నేను బాగైపోతా. అది ఆమె విశ్వాసం. ఇంకొక ఆయన అంటాడు, ప్రభువా నువ్వు యాడికి కదలొద్దు, నీ ఉన్న చోట్ల నుంచే నీ మాట చెప్పు చాలు. ఏమని? నీ దాసుడు బాగుపడును కాక అని ఒక మాట చెప్పు చాలు. నువ్వు ఉన్న చోట నీ మాట పంపిస్తే చాలు, నువ్వు నా దాసుడు బాగుపడతాడు. అది నా విశ్వాసం. హల్లెలూయా. ఒక్కొక్కరు విశ్వాసం ఒక్కొక్కరు చూడండి కదా. ఒకడు చిన్న పాపం కుక్కపిల్ల చచ్చిపోయింది. వాడు కుక్కపిల్ల చచ్చిపోతే ఒక మీటింగ్ పాపము వాడు కుక్కపిల్లని తీసుకొచ్చాడు. ఒక పెద్ద దైవజనుడు అప్పట్లో ఉండేవాడు, డీజెస్ దినకర్ గారు. ఆయన మీటింగ్కి వచ్చి లాస్ట్లో ప్రార్థన చేయించుకుంటున్నాడు. అంటే లాస్ట్లో ప్రార్థన ఏకిపించి, ప్రభువా నా కుక్కపిల్ల నాకు చాలా ఇష్టము, నువ్వు మృతులను కూడా సజీవులుగా లేపుతావని వాక్యం ఉంది కదా, నువ్వు మనుషులనేనా కుక్కలను లేపవా? అంటే కుక్క కాదు, వాడు ఏదో దాని పేరు పెట్టాడు, ఏదో పప్పియో గిప్పియో. నా పప్పిని కూడా లేపు ప్రభా, నా పప్పి కూడా బతకాలి ప్రభా, నా పప్పితో నేను ఆడుకోవాలి ప్రభా అని విశ్వాసంతో ప్రార్థన చేసుకున్నాడంట. ప్రార్థన అయిపోయేసరికి పప్పి బౌ బౌ అని అరుచుందంట. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఏంటి? దేవుడు మనుషులని కాదు, నువ్వు విశ్వాసంతో వస్తే దేవుడు జంతువులు కూడా దేవుడు బ్రతికిస్తాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు ఇట్లా ఒక పెద్ద కాన్ఫరెన్స్ ప్రార్థన మీటింగ్ జరుగుతుంది. అందరూ ఏం చేస్తారంటే పెద్ద పెద్ద డబ్బాలు పక్కన పెట్టి, ఏది ఈ నుంచి ఆ రోడ్డు దాకా దాదాపు మైలు దూరం దాకా పెట్టి ఏం చేశారంటే కన్నా, అయ్యా పక్కన డబ్బాలు ఉన్నాయి, మీ ప్రార్థన అవసరాలు రాసి దాంట్లో వేసేయండి అన్నాడు పాస్టర్ గారు. రాసి వేసేసారు అందరూ. పాపం ఒక ముసలాయన ఏం చేశాడు తెలుసా? చదువు రాదు పాపం, ఆయనేమో చదువు రాదు, ఎవరైనా రాపిద్దాం అడుగుదామంటే ఎవరు తెలియకపోయా. సరే ఏం చేశాడు, ఆ కానుక డబ్బా దగ్గర పోయి, కానుక డబ్బా కాదు ప్రార్థన డబ్బా ఉంటుంది చూడండి, ఆ ప్రార్థన రిక్వెస్ట్, ఆ డబ్బా కాడికి పోయి ఈయన బాధలన్నీ చెప్పుకున్నాడంట. ఏం బాధలు? నా పెద్ద మనవడిట్ట, నా చిన్న మనవడిట్ట, నా కూతురిట్ట, నా అల్లుడిట్ట, నా కొడుకిట్ట, నా కోడలిట్ట, నాకు ఇది కావాలా అది కావాలా, నాకు ఇన్ని వ్యాధులు ఉన్నాయి, అన్ని బాధలు అన్నీ ఎవరితో చెప్పుకున్నాడు? డబ్బాతో చెప్పుకున్నాడు. ప్రార్థన డబ్బాతో చెప్పుకున్నాడు. చెప్పుకొని వచ్చినాడు పాపం. వచ్చిన తర్వాత ఒకరోజు ఆయన సాక్ష్యముల సమయం అంటేనే ఈ పెద్ద ఆయన లేచి వస్తున్నాడంట. పెద్ద ఆయన లేచి వచ్చి ఏమంటున్నాడు తెలుసా? దేవుడు నా ప్రార్థన ఆలకించాడు అని అన్నాడు. ఏం పెద్ద నీ ప్రార్థన రిక్వెస్ట్ రాలేదే అంటే కనా, నేనేం ప్రార్థన రాయలేదు, నాకు రాసేది రాదు, ఎవరితోనో రాపించుకుందామంటే నాకు ఎవరు తెలియకపోయా, నేనేం చేశానంటే ప్రభువా నేను నమ్ముతున్నాను, ఈ డబ్బాతో మాట్లాడినా నువ్వు నాతో ఉంటున్నావు అని చెప్పేసి ఆయన ప్రార్థన రిక్వెస్ట్లు వేసే ఆ పేపర్ డబ్బాలో విశ్వాసంతో మాట్లాడాడంట. ఆయన ఏదైతే డబ్బాతో మాట్లాడాడో ఆ కార్యాలన్నీ జరిగాయంట. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే డబ్బా గొప్పతనమా ఆయన గొప్పతనమా? ఎవరి గొప్పతనం? డబ్బా గొప్పదే, దేవుడు గొప్పడా? నేను అంటాను దేవుడు కాదు, డబ్బా కాదు, ఎవరు కాదు, ఆయన విశ్వాసం గొప్పది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ విశ్వాసమే నీ జీవితంలో కార్యం కనపరుస్తుంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కూడా అదే అన్నాడు కదా, నేను కాదమ్మా, నీ విశ్వాసమే నిన్ను బాగు చేసెను. నువ్వు ఎంత విశ్వాసంతో వచ్చావో, నువ్వు ఏ విశ్వాసంతో అయితే వచ్చావో, ఎవరు ఏ కొలతతో వస్తారో ఆ కొలతతోనే వారికి ఫలించబడుతుంది, వారికి లెక్క చెల్లించబడుతుంది. హల్లెలూయా. నువ్వు అనుమానంతో, సందేహంతో, భయంతో వస్తే ఆ కొలతతోనే ఉంటాయి రిజల్ట్స్. నువ్వు ప్రార్థనాపూర్వకంగా విశ్వాసంతో, ధైర్యంతో, నమ్మకంతో వచ్చినట్లయితే దానికి తగినటువంటి ప్రతిఫలే మనము పొందుకుంటాం. ఎందుకు తెలుసా? దేవుని వాక్యంలో రాయబడింది, వాని వాని క్రియలకు దేవుడు వారికి ప్రతిఫలం అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి నీ జీవితంలో దేవుని పిల్లలుగా నీ విశ్వాసాన్ని కనపరచు.
హల్లెలూయా. చూడండి, మొట్టమొదటిగా స్తుతిని ప్రచురం చేయాలి. ఏం చెప్పండి? స్తుతిని ప్రచురం చేయాలి. దేవుని జీవితంలో చేసిన కార్యాలు బట్టి బాగా ఎంత నోరు బాగా తెరిచి బాగా స్తుతిస్తావో అదే దేవుడు కోరుతున్నాడు. రెండోదిగా ఆయన క్రియలను ప్రచురం చెయ్యి. నీ జీవితంలో దేవుడు చేసిన కార్యాలను బట్టి అందరికీ చెప్పు, అదే ప్రచురం చేయడం. హల్లెలూయా. ఆ సోపు బాగుందండి, పేస్ట్ బాగుందండి, కొనుక్కోండి అని ఎట్లయితే అందరు చెప్తున్నారో, నా యేసయ్య నమ్ముకుంటే నా జీవితంలో చేసినట్టుగా దేవుడు మీ జీవితంలో చేస్తాడని ప్రచురం చేయండి. మూడోదిగా ఆయన ప్రేమను ప్రచురం చేయాలి. హల్లెలూయా. ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందిన తర్వాత ఆయన మరణమును ప్రచురం చేయుడి. హల్లెలూయా. ఈరోజు మనం శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందుతున్నప్పుడు ఏమవ్వాలి తెలుసా? పాలు పొంది అమ్మయ్య బాగుందిలే, ఈరోజు ఆ బ్రెడ్ ముక్క కొంచెం తీపి తగ్గింది, ఈరోజు ఎందుకు ద్రాక్షారసంలో సత్తా తగ్గింది అని కాకుండా ఏం చేయాలి తెలుసా? అయ్యా, ఈ రక్తంలో నీ రక్తంలో పాలు పొందిన నాకు మీ ప్రేమను ప్రకటించే కృపను నాకు దయచేయనని ధైర్యంతో వెళ్ళి ఆయన ప్రేమను ప్రకటించాలి. అదే ప్రచురం చేయాలి. హల్లెలూయా. చివరిగా నీ విశ్వాసాన్ని ప్రచురం చెయ్యి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అన్నిటికన్నా ముఖ్యంగా మొదటి పేతురు 2:9 మనం చూసినట్లయితే, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో అక్కడ ఆయన
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము.
ఏమి ప్రచురం చేయాలి తెలుసా? దేవుని గుణాతిశయములను ప్రచురం చేయాలి. హల్లెలూయా. ఆయన గుణాతిశయములను ప్రచురం చేయాలి. యేసయ్య గుణం ఏంటి? ఆ గుణం మనలో కనపరావాలని దేవుడు చూస్తున్నాడు. యేసయ్య గుణం ప్రేమించే గుణం, యేసయ్య గుణం క్షమించే గుణం, యేసయ్య గుణం ఏంటి తెలుసా? ప్రోత్సహించే గుణం, యేసయ్య గుణం పడిపోయిన వాళ్ళని తిరిగి లేవనెత్తే గుణం. హల్లెలూయా. పోతే పోయినవులే కదా, మనం మిస్ అవుతాము కానీ ఆయన ఎవరిని మిస్ చేసుకోడంట. ఏం చెప్పండి? మనం మిస్ అవ్వచ్చు. ఇప్పుడు చూడండి, యేసు ప్రభు శిష్యులు అందరి ప్రత్యక్షం వినాడు. తోమా మిస్ అయిపోయాడు కదా, తోమా కనబడలేదు. పోతే పోనీలే తోమా అని అనుకుంటే ఈరోజు భారతదేశం రక్షించబడేది చెప్పండి? ఆహా, వాడు మిస్ అయిపోయినా వాడు ఆడున్నాడో నేను కనుక్కోవాలని చెప్పి మిస్ అయిపోయిన వాడిని కూడా పట్టుకొని వచ్చి దేవుడు తన విశ్వాసాన్ని బాగు చేశాడు. అది దేవుని కృప, దేవుని గుణం అది. హల్లెలూయా. పోయిన వాళ్ళందరూ పోతే పోనీలే అనే గుణం కాదు కదా, వచ్చిన కాడికి చాలే అనే గుణం కాదు కదా, వాళ్ళే రావాలా నా కాడికి అనే గుణం కాదు. యేసయ్య పరలోకాన్ని దిగి వచ్చాడంట.
మనం పోకుంటే ఎలాగా? మనం క్షమించుకుంటే ఎలాగా? మనం ప్రేమించుకుంటే ఎలాగా? హల్లెలూయా. యేసయ్యకి ఏ కుల భేదం లేదు. యూదులు సామాన్యంగా సమరయుల దారిలో కూడా వెళ్ళరు, సమరయ గాలిని పీల్చరు. కానీ యూదుడైన యేసయ్య సమరయ పట్టణానికి వెళ్ళి సమరయలోనే పాపిష్టురాలైనటువంటి the best పాపిష్టురాలు ఇంటికి పోయినాడు. ఇంటికి కాదు, ఆమెతో మాట్లాడాడు. అందరూ ఆశ్చర్యపోతారు, అసలు సమరయులతోనే మాట్లాడాలంటే ఆశ్చర్యపోతారు. అందులో సమరయుల్లోనే నీచంగా తిరిగినటువంటి ఆమెని దేవుడు ఎన్నుకున్నాడే. హల్లెలూయా. మనము అన్నీ బాగున్న తర్వాత మనుషులకు మర్యాద ఇస్తాం. యేసయ్య గుణం ఏంటి తెలుసా? మనం ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నప్పుడే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. అందుకే ఎన్నిక లేని వారిని బలమైన జనముగా దేవుడు చేస్తాడు. నిన్ను బలమైన జనముగా చేసిన తర్వాత చాలామంది లోకం ఏంటి తెలుసా? నువ్వు బలమైన జనమైన తర్వాత గౌరవిస్తారు. కానీ దేవుడు నువ్వు ఎన్నిక లేనప్పుడే దేవుడు నిన్ను ప్రేమించాడు. హల్లెలూయా. దేవుని గుణానికి నిజంగా ఆయన గుణాలు ఆలోచిస్తే అంత గొప్ప దేవుని నమ్ముకోవడానికి దేవుడు మనకి ఎంత భాగ్యాన్ని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు 3 సార్లు అబద్ధం ఆడాడు. ఆయన ఎవరో నాకు తెలియదు, నాకు తెలియదు అన్నాడు. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఏమన్నాడు తెలుసా? దూతతో పంపించాడు, అరే బాబు నేను గలిలయలో ఉంటాను, వెళ్ళి శిష్యులందరినీ పిలుచుకురా, శిష్యులతో పాటు పేతురుని కూడా పిలుచు అంటాడు. ఏ శిష్యులు అంటే ఆయన రాడా? శిష్యులోనే ఈయన ఒక శిష్యుడు కదా, మళ్ళీ సపరేట్గా పేతురుని కూడా కబురు పెట్టు అంటే పాపం పేతురు బాధపడుతున్నాడయ్యా. ఏమనుకున్నాడు? ఇంక ఆయన పోయినళ్ళే, చెప్పింది చెప్పినా కానీ ఇంక రాలే అనుకున్నాడు. కానీ తీరుగా నేను బతికి వచ్చిన తర్వాత నన్ను ఏ ముఖం పెట్టుకొని చూస్తాడు ఆయన? ఇప్పుడు నేను ఏ ముఖం పెట్టుకొని ఆయన ఎదురాడాలా అని పాపం లోపల కుమిలిపోతుంటాడు. లోపల ప్రేమ, పాపం పేతురికి చాలా ప్రేమ ఉంది. పారిపోయేటోడు ఎప్పుడో పారిపోవచ్చు కదా. యేసు ప్రభు భయపడి పారిపోయే శిష్యులు చాలా పారిపోయినారు. కానీ నా దూరం నుంచి చూస్తున్నాడు, ఏం చేస్తున్నారు యేసు ప్రభు అంటే ఆయన ప్రేమ. ఏదో అప్పటికప్పటికి ఏదో భయములో అదురులో అబద్ధాలు చెప్పాడు, కానీ కావాలని అబద్ధాలు చెప్పలే. యూదా మాత్రం కావాలని అబద్ధం ఆడాడు, బెదురులో చెప్పింది కాదు, కావాలని అబద్ధం ఆడాడు, కావాలనే పట్టించాడు. కానీ పేతురు మాత్రం బెదిరిపోయి పాపం ఏదో ఆ టైంలో కదా, ఇప్పుడు మనం సడన్గా ఏదైనా వచ్చేదంటే లేదు లేదు భయంతో కొన్ని మాటలు మాట్లాడతాం కదా, అలా బెదురులో చెప్పాడు, నా కుమారుడు పేతురు నేను క్షమించానులే, తిరిగి రమ్మని చెప్పు. హల్లెలూయా. వచ్చినాక ఏమని అన్నాడా? ఏరా పేతురు, 3.5 సంవత్సరాలు నేను నీ ఉద్యోగాన్ని నీ వ్యాపారం వదిలిపెట్టిన తర్వాత నిన్ను ఎట్ట పోషించినానరా నేను, నువ్వు కాదని పోతావా, నా గురించి చెప్తావా అని అన్నాడా?
హల్లెలూయా. దేవుని గుణం అటువంటిది. చేసిన దాన్ని దేవుడు మళ్ళీ ఎప్పుడు మళ్ళా కుచ్చి కుచ్చి చెప్పడు. హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు పోయి వచ్చినాక ఏం చేసినావురా నా లక్కంతా, ఎంత తీసిపోయినావురా నాది కదా అడిగినాడా? దేవుని గుణం ఏంటంటే పోతే పోయింది, నువ్వు రావడమే గొప్ప సంగతి రా బాబు, నువ్వు ఉండడమే గొప్ప సంగతి. హల్లెలూయా. ఆయన గుణం ఈరోజు మనలో కనపరావాలి. ఆ క్షమాపణ, ఆ ప్రేమించడం కదా. ప్రేమను వృద్ధి చేసుకుని వాడంట తప్పిదములను క్షమిస్తూ వస్తుంటాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఆయన గుణాతిశయములను మనము ప్రచురం చేయాలి. 5 విషయాలు. మొట్టమొదటిగా స్తుతిని ప్రచురం చేయాలి. రెండవదిగా ఆయన క్రియలను ప్రచురం చేయాలి. మూడవదిగా ఆయన మరణమును అనగా ఆయన ప్రేమను మనం ప్రచురం చేయాలి. నాలుగవదిగా మన విశ్వాసాన్ని ప్రచురం చేయాలి. ఐదవదిగా దేవుని గుణాతిశయములను మనము ప్రచురము చేయాలి. ఈ 5 విషయాలను ప్రచురం చేయడానికే యేసు ప్రభు వారు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. అందుకే ఆకాశము తన మహిమను వివరిస్తున్నది, అంతరిక్షము తన మహిమను ప్రచురం చేస్తున్నది, సూర్యుడు తన దేవుని మహిమను ప్రచురం చేస్తున్నాడు. ఆయన పిల్లలముగా మనం కూడా ఈ 5 విషయాలను మనము ప్రచురము చేయాలి. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు. మేము ఏమి ప్రచురం చేయాలో, మేము ఏమి వెల్లడి చేయాలో, విశ్వాసులముగా ఆత్మీయులముగా మేము ఏమి మా జీవితంలో ముందు కొనసాగించాలో మీరు మాతో మాట్లాడారు. ఆకాశము తన మహిమను వివరిస్తుంది నాయన, అంతరిక్షము మీ చేతి పనిని ప్రచురం చేస్తున్నది. మరి మీ చేతితో మీ సారూప్యంలో రూపించబడిన మమ్మల్ని మా జీవితంలో నుంచి మీరు ఏం ప్రచురించబడాలో మీరు మాతో మాట్లాడుతున్నారు. యేసయ్యా, నాయన విత్తబడిన వాక్యం మా జీవితంలో నూరంతలు ఫలింపచేసి విశ్వాసమును, మీ ప్రేమను తండ్రి, మీ గుణాతిశయములను మేము ప్రచురించుటకు సహాయం చేయండి. మీ శరీరంలో మీ రక్తంలో పాలు పొందుతుండగా మీ యొక్క గుణాతిశయములను మరింతగా ప్రచురం చేయడానికి మీ ప్రేమను, మీ యొక్క సామర్థ్యమును, మీ యొక్క విశ్వాసమును తండ్రి, మీ యొక్క తగ్గింపును తండ్రి మేము కనుపరచుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.